Y M six news కి స్వాగతం.
భక్తి శ్రద్ధలతో అయ్యప్పను కొలిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ అన్నారు. సోమవారం ఆంజయ్య నగర్ కట్టమైసమ్మ టెంపుల్ బోయిన చెరువు వద్ద శ్రీ అయ్యప్ప స్వామివారి పద్దెనిమిదవ మహాపడిపూజ సుధాకర్ గురుస్వామి మిత్ర బృందం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముద్దం నరసింహ యాదవ్ హాజరయ్యారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ ఆర్ఆర్ నగర్లో కార్తీక పౌర్ణమి సందర్భంగా శివాలయంలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ప్రత్యేక పూజలు చేశారు. కార్తీక పౌర్ణమి చివరి సోమవారం శివాలయంలో అభిషేకం మరియు పూజలు నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ హాజరై బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కర్రే జంగయ్య, ముద్దం మహేష్ యాదవ్, శేఖర్ యాదవ్, వెంకటేష్ యాదవ్, పెంటయ్య, శేఖర్, బుచ్చిరెడ్డి, నరసింహ తదితరులు పాల్గొన్నారు.